కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో ఆటో కార్మిక సంఘం సిఐటియు జిల్లా కార్యదర్శి రాజా సిఐటియు నాయకులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ నినాదాలు చేశారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆటో కార్మిక సంఘం సిఐటియు జిల్లా కార్యదర్శి రాజా మాట్లాడుతూ ఈ నెల 30వ తేదీ నుండి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరగబోయే 18వ రాష్ట్ర అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని, ఈ రాష్ట్ర మహాసభలలో రాష్ట్ర ప్రభుత్వ ప్రైవేటీకరణల విధానాలకు వ్యతిరేక తీర్మానం చేయబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నరసింహులు, సురేష్, భాష, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
సెంటర్లో ఉన్నా, వస్తున్నా. సరే.
కామ్రేడ్స్, సోదరి సోదరులారా, విశాఖపట్నంలో రేపు జరగబోయే జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని, అదేవిధంగా మన కొడవలూరు మండలం నుంచి ఎక్కువ సంఖ్యలో ఆ మహాసభకు హాజరై ఆ మహాసభను జయప్రదం చేయాలని కొడవలూరు మండల కార్యదర్శిగా కోరుకుంటున్నాం.
మిత్రులారా, సిఐటియు అఖిల భారత 18వ మహాసభలో మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం తీరంలో ఈ సంవత్సరం డిసెంబర్ 31, 2026 జనవరి 1, 2, 3, 4 తేదీలలో జరగబోతా ఉన్నాయి. అయితే ఈ మహాసభల వేదికగా విశాఖపట్నం ఆతిథ్యం ఇస్తూ ఉంది. ఈ యొక్క విశాఖపట్నంలో సిఐటియు అఖిల భారత మహాసభలలో ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ప్రైవేట్ విధానాలకి వ్యతిరేకంగా సిఐటియు తీర్మానం చేయబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ప్రతిదీ ప్రైవేట్ చేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ యొక్క సిఐటియు 18వ అఖిల భారత మహాసభల్లో అనేక తీర్మానాలు చేయబోతా ఉన్నాయి.
ఏదైతే అంగన్వాడీ స్కీమ్ వర్కర్లు అయినటువంటి మన రాష్ట్ర మహిళలు ఈరోజు ప్రభుత్వాలు చెప్పినటువంటి పని 24 గంటలు వాళ్ళు టైంతో పని లేకుండా చేస్తూ ఉంటే, ప్రభుత్వం అధికారం లేక వచ్చినప్పుడు ఒక మాట, రాకముందు ఒక మాట అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంది. అంగన్వాడీ మహిళలు చారిత్రాత్మకంగా 42 రోజుల పాటు సమ్మె చేస్తే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వీరందరూ ఈ యొక్క సమ్మె శిబిరాలు లేకొచ్చి మేము అధికారం లేకొస్తే ఈ యొక్క స్కీమ్ వర్కర్ల న్యాయమైన డిమాండ్స్ పరిష్కరిస్తాం, మేము సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వీళ్ళకి జీతాలు పెంపుదల చేస్తామని చెప్పినటువంటి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు అధికారం వచ్చాక ఈ యొక్క అంగన్వాడీల స్కీమ్ వర్కర్ల జీతాల విషయం మర్చిపోయారు. ఈరోజు ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా విశాఖ ఉక్కు అధికారంలోకి రాకముందు విశాఖ ఉక్కు మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని చెప్పినటువంటి పెద్దలు ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. నెల్లూరులో ఇక్కడ పోర్ట్ అయినటువంటి ముత్తుకూరు జన్కో ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ తరలిపోతా ఉన్నాయా, మన ఆంధ్ర రాష్ట్రానికి నష్టం జరుగుతుందన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఆ శాసనసభ్యులు మేము అధికారంలోకి వస్తే ఆ కంటైనర్ టెర్మినల్ని ఇక్కడే ఉంచుతాం, ఆ యొక్క 10,000 ఉద్యోగాలు కాపాడుతామని చెప్పినటువంటి పరిస్థితి. అట్లే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణకు సిద్ధం చేస్తూ ఉంది. వీటన్నిటికి వ్యతిరేకంగా రేపు జరగబో డిసెంబర్ 31, జనవరి 1, 2, 3, 4 తేదీల్లో విశాఖపట్నంలో జరగబో మహాసభలో ఈ యొక్క వీటన్నిటికి వ్యతిరేకంగా తీర్మానం చేయబోతా ఉంది. అదేవిధంగా 4వ తారీఖు 2026 ఆదివారం ఆ రోజున విశాఖ తీరంలో ఒక పెద్ద ఎత్తున అనేక లక్షల మందితో ఆ యొక్క ర్యాలీ జరగబోతా ఉంది, బహిరంగ సభ జరగబోతా ఉంది. దానికి కూడా మన నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని ఈ కొడవలూరు మండలం నుంచి కూడా సిఐటియుగా ఎక్కువ మంది పాల్గొనాలని చెప్పేసి సిఐటియు నెల్లూరు జిల్లా కమిటీ నుంచి తెలియజేసుకుంటా ఉన్నారు కామ్రేడ్స్.